Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే ఫిఫ్త్ డే. మా చెల్లి వాళ్ళ ఊరికి వచ్చానని చెప్పాను. ఒక్కొక్కటి ఎపిసోడ్స్ అలా జరుగుతున్నాయి కదా. ఈ రోజు ఫిఫ్త్ డే. ఈ రోజు అయితే భైరవ కోనకి వెళ్తున్నాము. అక్కడి నుంచి సిద్ధేశ్వరము రెండు కవర్ చేస్తాము ఈరోజు. సరే పదండి. అందరం ఆటో అయితే ఎక్కేసాము, స్టార్ట్ అవుదాం. Let's start. చుట్టుపక్కలంతా కొండలు, చెట్లు, గాలి అయితే విపరీతంగా వస్తుంది. ఆటోలో మా పిల్లలు రచ్చ రచ్చ, పక్క నుంచి డిస్టర్బెన్సెస్, సౌండ్స్ మీరు వినొచ్చు. ఇది వచ్చేసి పెద్ద ఆర్చి ఎంట్రన్స్ లోనే ఉంది. పక్కన అయితే ఒక ఆశ్రమం లాగా ఉంది. దీంట్లో ఫుడ్ ఎప్పుడు ఉంటుందంట, ఎప్పుడు వచ్చినా సరే నిత్య అన్నదానం ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. కానీ ఒక రోజు ముందు ఇన్ఫార్మ్ చేయాలన్నమాట, ఇక్కడ మనం అన్నదానం చేయించాలి అనుకుంటే. లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ రోడ్ అన్నమాట, సింగిల్ రోడ్డు మొత్తం. రోడ్డు అయితే చూడండి, మట్టి రోడ్డు ఇది. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఆగాము దారిలో. ఆటోనైతే అక్కడ ఆపేసి సైడ్కి. మట్టి రోడ్డు. చెట్లకి ఏదో పళ్ళు ఉన్నాయంట. పిల్లలు పెద్దలు అంతా ఏదో తెంచుతున్నారు. ఇదేదో నిమ్మకాయ చెట్టు లాగుంది, మా చెల్లి పెంచుతుంది. ఆయిషా, ఆయిషా సైజ్ చూపించు. నిమ్మకాయ కాదంట. పిల్లలు చేతికి చేతికి ఇద్దండి ఇద్దండి కాయలు అని ఏదంటే ఏది పడితే తినద్దు పిల్లలు. స్టే ట్యూన్, పదండి. మా ఆయన ఊరికి వచ్చినప్పటి నుంచి వజ్రాలు వజ్రాలు అంటున్నారు. లాస్ట్ టైం ఉదయగిరి కోట, ఉదయగిరి కొండకి ఎక్కినప్పుడు కూడా వజ్రాలు వజ్రాలు అన్నారు. ఇప్పుడు కూడా రాళ్ళు పట్టుకుని వజ్రాలు అంటున్నారు. కనపడలేదండి. మొత్తం మట్టి రోడ్డు, టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి. దూరంగా కొండలు. ఇదైతే సిద్ధేశ్వరం ఎంట్రన్స్. చూడండి ఎలా ఉందో. చెట్లు అయితే ఫుల్ గా ఉన్నాయి. ఏదో అడవిలోకి వచ్చేసినంత ఫీలింగ్ నాకైతే. వెదురు చెట్లు ఎక్కువగా ఉన్నాయి. అబ్బా క్లైమేట్ చూడటానికైతే భలే ఉంది. ఫుల్ చెట్లు, అబ్బా సూపర్ గా ఉంది. ఒక్కసారిగా ఏదో గుహలోకి వచ్చేసినట్టు ఆ క్లైమేట్ అయితే భలే ఉంది. చెట్లు పొదలు, వెదురు చెట్లు ఫుల్ గా ఉన్నాయి. చాలా సంవత్సరాల వెదురు చెట్లు.
మీకు ముందు కనిపిస్తున్నాయో లేదో స్టెప్స్, అదే అనుకుంటారు టెంపుల్. ఇక్కడికి రాగానే చల్లటి గాలి, అసలు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అలా ఉంటుంది క్లైమేట్ అయితే, చాలా చల్లగా ఉంటుంది.
ఫ్రెండ్స్, వీడియో రికార్డ్ చేసేటప్పుడు కొన్ని వాయిస్ క్లిప్స్ మిస్ అయ్యాయి. సో అందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతున్నట్టుంది. తర్వాత చూడండి, ఇక్కడ నుంచి వ్యూ మనకి కొండ ఎలా ఎంత చక్కగా నీట్గా కనిపిస్తుందో. సో వ్యూ చాలా బాగుంది కదా. సో ఇక్కడ నుంచే మనకి సిద్ధేశ్వరం టెంపుల్ స్టార్ట్ అవుతుందండి. స్టార్టింగ్లో కనిపించే బిల్డింగ్ ఇది పోలీస్ స్టేషన్. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకు టెంపుల్ వస్తుంది. ఈ గోశాల సంబంధించిందండి. ఇక్కడే పశువుల్ని పెంచడం, వాటికి మేత, దాణా అవన్నీ కూడా అక్కడ ఇస్తారు. సో మనం కొంచెం ముందుకెళ్ళామంటే ఇదే అండి టెంపుల్. సో మెయిన్ టెంపుల్ ఇదే, సిద్ధేశ్వర స్వామి ఆలయం. చూశారు కదా, సింపుల్గా ఎంతో చక్కగా అందంగా ఉంది.
టెంపుల్ చాలా అందంగా ఉంది చూడడానికి, మనసు ప్రశాంతంగా ఉంటుంది కాసేపు కూర్చుంటే.
ఇంకా వచ్చిన వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి కూడా నీట్గా మనకి సౌకర్యం కల్పించున్నారు. ఇది టెంపుల్ ముందు భాగం అండి. ఇక్కడ విశాలవంతమైన స్థలం ఉంది. మనం వెహికల్స్లో వస్తే మన వెహికల్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
మామిడి చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో. దీని స్టెమ్ కొన్ని ఏళ్ల సంవత్సరాల చెట్టు అనుకుంటాను ఇది. ఎంత పెద్దది ఉందంటే చాలా పెద్దది ఉంది. ఒక చిన్న ఒక ఫ్లోర్ హౌస్ ఉంది, పోలీస్ స్టేషన్ అంట. ఒక ఫ్లోర్ హౌసే ఉంది ఈ మామిడి చెట్టు కింద. చెట్టు ఏమో అంత పెద్దది ఉంది. ఇటు పక్క నుంచి రావాలి, ఇటు పక్క స్టెప్స్ ఉన్నాయి. చెట్లన్నీ కూడా కొన్ని ఏళ్ల చెట్లు అనుకుంటాను, చాలా పెద్ద ఉన్నాయి. ఇది వచ్చేసి కోనేరు, వేస్టేజ్ అంతా ఉంది ప్రస్తుతానికి. ఎక్కడ ఎక్కడ?
చూసారా మీరు? నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. కోనేరులో పాము పిల్ల ఉంది, కవర్ కిందకి వెళ్ళింది అది. అదో అండి, మళ్ళీ పైకి వచ్చింది. ఇక్కడ తిరుగుతుంది చూడండి, చిన్నది.
సో మీరు ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇట్లాంటి పాములు ఇవి ఉండే అవకాశం ఉంది. ఇది ధ్వజస్తంభం లాగుంది. ఎంతో చక్కగా అందంగా ఉంది కదా. ఆలయం లోపలికి వెళ్తున్నాము. లోపల చూడండి స్తంభాలు, అక్కడ ఉన్నటువంటి కళాకృతులు. సో విగ్రహాలు చూడండి ఎంతో చక్కగా నీట్గా అమర్చి ఉన్నారు. మనకి దేవాలయంలో ప్రవేశించగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చల్లని వాతావరణం. అంటే ఆ కన్స్ట్రక్షన్ ఆ విధంగా చేస్తారు కాబోలు. సో మనకి ఎంతో ఒక శక్తి వచ్చేలా ఉంటుందండి. అంటే ప్రశాంతంగా మనసు హాయిగా ఉంటుంది. సో కొద్దిసేపు ఇదంతా చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాం. ఇది స్వామివారి దేవాలయానికి ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ నుంచి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. లోపల పూజారి గారు పూజా కార్యక్రమం చేస్తున్నారు. సో మేమంతా అక్కడ నిలబడి స్వామివారిని దర్శించుకున్నామండి.
శ్రీ ఘటిక సిద్ధేశ్వర స్వామి ఆలయం. చూడండి, అప్పటి కళాకృతులు, చిత్రకారులు ఎలా చెక్కారో చూడండి. శివలింగం అండి అది. సో పక్కనే ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉందండి. సో మొదట స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలి. మా దర్శనం అయిన తర్వాత బయట తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారండి, అవి స్వీకరించాము. ఇక్కడ చూడండి, శివలింగాల్ని మొత్తం 12 లింగాల్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ నవగ్రహాలు, నవగ్రహ మండపం మనం చూసినట్లయితే ఆ నవగ్రహాల పేర్లు కూడా ఇక్కడ ఇచ్చున్నారు. ఈ డీటెయిల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ లోపలికి వెళ్ళి చూద్దామండి. చూడండి, ఎంతో అందంగా ఉన్నాయి కదా ఈ నవగ్రహాలు. చూడండి, నవగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంత చిన్నగా ఎంతో చక్కగా శిల్ప కళాకారులు ఎంతో అందంగా చెక్కారు కదా. మీకు ఈ నవగ్రహాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది? కామెంట్ చేయండి. ఇక్కడ నిత్య అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి. మీరు భోజనాలు కానీ తెచ్చుకోకపోతే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ భోజనం చేసి వెళ్ళవచ్చు. మేమైతే భోజనం తెచ్చుకున్నామండి. మాకు ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందన్న విషయం తెలియదు కాబట్టి మేము భోజనం అయితే తెచ్చుకున్నాము.
ఇది చిన్న కోనేరండి. ఇక్కడ మధ్యలో శివుని విగ్రహం ఉంది. సో, స్వామివారు ధ్యానం చేస్తున్నట్టున్నారు కదా! ఇక్కడ నందీశ్వరుని నుంచి నిత్యం నీళ్లు వస్తూ ఉంటాయి. సో, ఇది చాలా చక్కగా అమర్చారండి. చాలా బావుంది. ఇక్కడ చిన్న శివలింగం పెట్టారండి. సో, నిత్యం శివలింగానికి స్నానాలు జరుగుతుంటాయండి. దేవాలయ రక్షో రక్షితి రక్షతః. పక్కనే ఇంకొక నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అది కూడా దేవాలయం వెనుక వైపు. ఈ వీడియోలో భైరవ కోన గురించి కవర్ చేద్దాం అనుకున్నామండి. కానీ ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయింది. మేము ఇక్కడ దాదాపు 2 నుంచి 3 గంటల వరకు ఉన్నామండి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేము భైరవ కోనకి బయలుదేరుతున్నాము. నెక్స్ట్ వీడియో మీకు భైరవ కోన గురించి మన ఛానల్లో పూర్తి డీటెయిల్స్‌తో ఒక వీడియో వస్తుంది. Thanks for watching. Please subscribe.